అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం మోటకట్ల గ్రామం సమీపంలో నాటు తుపాకీతో కాల్చుకొని ఆత్మహత్యకు పాల్పడ్డారు చిన్నమండెం మండలం బోనమల గ్రామానికి చెందిన రాజగోపాల్. సంబేపల్లి మండలం మోటకట్ల గ్రామంలోని జగనన్న కాలనీ సమీపంలో ఇటుకల బట్టీలు వేసి కుటుంబాన్ని పోషించుకుంటున్నారు.
ఇటీవల ఆర్థిక ఇబ్బందులు అధికమై అప్పులు చేయడంతో పాటు అనారోగ్య సమస్యలు రాజగోపాల్ను వెంటాడాయి. దాంతో మద్యానికి బానిసైన రాజగోపాల్ మంగళవారం ఉదయం 7 గంటల సమయంలో ఇంటిలోని నాటు తుపాకీ తీసుకుని గొంతు కింద పేల్చడంతో తల చెల్లా చెదురైంది. కుటుంబ సభ్యులు చూస్తుండగానే ఈ ఘాతకానికి పాల్పడడం చూసి భార్య పిల్లలు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న సంబేపల్లి పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించారు. సంఘటనకు దారితీసిన పరిస్థితులను కుటుంబీకులు స్థానికులతో విచారించి వివరాలు సేకరించారు. మృతుడు ఆత్మహత్యకు అప్పుల బాధ, అనారోగ్యాలు కారణమైనప్పటికీ నాటు తుపాకీ ఎలా వచ్చింది, దానిని ఎవరు వినియోగించేవారు? కుటుంబీకుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు రాయచోటి గ్రామీణ సిఐ తులసిరాం పేర్కొన్నారు.
డ్రైవర్గా పనిచేసేవాడు. ఆ తర్వాత అంగళ్ళ వద్ద కొంతకాలం జీవనం సాగించాడు. అక్కడి నుంచి ఇటీవల కొంతకాలం జీవనోపాధి కోసం ఇక్కడ ఇటుకలు బట్టి ఏర్పాటు చేసుకొని ఒక సుమారు 15 లక్షల వరకు అప్పులు కూడా చేసి ఈ ఇటుకలు బట్టి నిర్వహిస్తూ కుటుంబాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. ఈ క్రమంలో ఇతనికి వ్యక్తిగతంగా ఆరోగ్య సమస్యలు రాజగోపాల్కు ఉన్నాయి. చెవికి సంబంధించి తీవ్రమైన నొప్పితో బాధపడేవాడు. అదేవిధంగా ఊపిరితిత్తుల సమస్య కూడా చాలా తీవ్రంగా ఉంది. ఈ క్రమంలో ఇతను కడప, తిరుపతి ఈ ఏరియాలో వెళ్ళి అనారోగ్యం గురించి చూపించుకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఓ పక్క ఈ ఆర్థిక సమస్యలు, ఒక పక్క అనారోగ్య సమస్యల కారణంగా నిన్న మధ్యాహ్నం నుంచి మళ్ళా మద్యం తాగడం, ధూమపానం చేయడం, తీవ్రంగా మనస్తాపానికి గురి ఆలోచిస్తూ ఇవాళ ఉదయం 7 గంటలప్పుడు ఒక కంట్రీమేడ్ గన్ తీసుకొని ఆత్మహత్యకు అందరూ చూస్తుండగానే కుటుంబ పిల్లలు, కుటుంబం సభ్యుల సమక్షంలోనే తాగి ఉండడంతో దగ్గర పోవడానికి భయపడుతూ ఉండడంతో క్షణంలో ఇతను ఆ కంట్రీమేడ్ వెపన్ తీసుకొని గొంతు వద్ద పెట్టుకొని ఆత్మహత్య చేసుకున్నట్లు మాకు ఇప్పటికి దొరికిన సమాచారం. ఫిర్యాదు మేరకు కేసు సంబేపల్లి పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ముందు తీసుకెళ్తామని చెప్పి మీడియా వారికి తెలియజేస్తున్నాం.
సార్, నాటు తుపాకీ ఎంత వచ్చింది అతనికి?
ఇది బేసిక్గా కొంచెం ఫారెస్ట్ ఏరియా, ఊరు శివారు, గ్రామ శివారులో ఉండడం వల్ల కొందరు పురాతనంగా చాలామంది కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము సీజ్ చేస్తున్నాం చాలామంది వద్ద. దానికి సాక్ష్యంగా మనం పోలీస్ స్టేషన్లో ఈ మధ్య కొన్ని కేసులు కూడా కంట్రీ మేడ్ వెపన్స్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా సీజ్ చేశాం.
ఈ కొన్ని ఎవరైతే ఈ వీటిని వేట వీటి కోసం కొందరు ఉపయోగిస్తున్నారో వాటిని ఎక్కడో దాచుకొని ఈ విధంగా ఇతను వాడడం అనేది జరిగింది. వాటి మీద కూడా తప్పకుండా ఈ కంట్రీ మేడ్ వెపన్ గురించి కూడా చాలా లోతుగా మేము ఇన్వెస్టిగేషన్ చేసి కేసు ముందు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇతనికి ఇప్పుడు వాడిన లైసెన్స్, తుపాకీ లైసెన్స్ ఉందా లేదంటే అక్రమంగా పెట్టుకున్నారా?
కంట్రీ మేడ్ వెపన్ అంటే ఇది కేవలము నాటు తుపాకీ. వీటికి లైసెన్స్ సాధారణంగా ఎవరికీ ఉండవు. కాకపోతే వీటిని చాలా కాలం నుంచి మేము ఏరివేస్తున్నాం. వాటి మీద కేసులు కూడా నమోదు చేస్తున్నాం. మీరు ఇటీవల సుండుపల్లి, సంబేపల్లి, ఈ వీరబల్లి ఫారెస్ట్ ఏరియాల్లో కూడా చాలా వరకు మేము సీజ్ చేసి కేసులు రిజిస్టర్ చేస్తూ వీళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నాం. ఇటీవల భాగంగా దీన్ని కూడా కొంచెం లోతుగా ఆలోచించి మేము చర్యలు తీసుకుంటాం చెప్తాం.
సార్ నేను
ఎట్లా జరిగిందమ్మా?
మా కొంచెం మాట్లాడమ్మా.
ఆయన వాళ్ళ ఆరోగ్యం బాగలేదు సార్. 10 సంవత్సరాల నుండి చెవి నొప్పి, ఇప్పుడు 2 నెలల నుంచి ఆయాసము, ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ అయినా అడ్మిట్ అయినాం హాస్పిటల్లో. అది మళ్ళీ వచ్చింది సార్, నొప్పి మళ్ళీ వచ్చింది. నిన్నంతా బాగలేదని బాధపడతా అన్నాడు. ఆ మనిషి అప్పుంతట్లు చేస్తున్నాడు సార్.
ఎట్లా చేసుకున్నాడమ్మా?
మనిషి మేము ఉన్నాం అంటే పక్కన ఉన్నాం సార్.
మీరు ఉన్నారా ఇప్పుడు?
మేము చూస్తాం ఇట్లే కాల్చుకునేసినాడు సార్.
తుపాకీ ఇంట్లో ఉండింది మాది.
అది ఎక్కడుండిందో మాకు తెలియదు సార్.
ముందుగా నిన్నటి స్టార్ట్ చేసినాడు.
నిన్నటి నుంచినే తాగుతాడు, మానేసినాడు మందు కూడా.
మరి ఎందుకు?
హాస్పిటల్లో చెప్పినారు మందు తాగకూడదని, సిగరెట్లుగా మందు తాగకూడదని చెప్పింటే మానేసినాడు. నిన్నటి నుంచి తాగినాడు సార్.
మీరు ఉన్నప్పుడే కలుసుకున్నాడా?
మేము చూస్తాను ఇట్లా కాల్చుకున్నాడు.
మీకు రాత్రి అంతా ఏం చెప్పలేదు అతను? నేను అప్పులు ఉన్నాను అన్నాడు. ఏం
అదే సార్, అప్పులు ఎక్కువైపోయినాయి సార్. అప్పులతో ఈ ఆరోగ్యం బాగలేక మనశ్శాంతి లేక ముందే చెప్తా అన్నాడు సార్.
దేనికి చేస్తారు అప్పులు? అప్పులు దేనికి చేస్తారా?
ఇదే ఇటుక వేసినాం కదా సార్, బట్టి వేసినాము, ఇంకా ట్రాక్టర్ తెచ్చినాము. ఫస్ట్లో వస్తానే ట్రాక్టర్ వాళ్ళు ఎక్కువ ప్రెషర్ పెడుతున్నారు. హిందీ వాళ్ళు పిలుచుకొచ్చింటే వాళ్ళు 2 లక్షలు లాస్
ఫైనాన్స్ వాళ్ళు
వాళ్ళు లెక్క లెక్క ఏదో వెళ్ళిపోయినారు ఇల్లు.
చేసి వెళ్ళిపోయినారు సార్. నైట్ నైటే వెళ్ళిపోయినారు. మనశ్శాంతి లేక
మీకు రావాల్సి ఉన్నాయా?
మాకు రావాల్సినవి ఏం లేదు సార్, మేమే అప్పులు ఉన్నాం
అప్పులలో ఉన్న అడిగారా మీకు?
అడిగినారు సార్.
ఫైనాన్స్ వాళ్ళు వేధించారా?
వాళ్ళు కూడా వేధించినారు సార్.
ఎంత ఇవ్వాలమ్మా ఫైనాన్స్ వాళ్ళకి?
9 లక్షలు సార్. కొత్తగానే తెచ్చినాం బండి సార్.
మరి ఇంత చేస్తున్నాం కదా, ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది? మీరు ధైర్యం చెప్పచ్చు కదా ఆయన కూడా.
చెప్పినా సార్ నేను, నువ్వేమన్నా చేసుకుంటే మేము ఎట్లా చేయాలా, మేము ఎట్లా తీర్చాలి అప్పులు అంటే నిన్నెవరు అడుగుతారులే, నేను చచ్చిపోతానన్నాడు సార్. 2 రోజుల ముందర అన్నాడు అన్నమాట. నేను ఇంత జరుగుతుంది అనుకోలేదు సార్.
మరి అప్పుడైనా అప్రమత్తం కావాలి కదా. మీరు అప్పుడైనా అప్రమత్తం కావాలి కదా, జాగ్రత్త తీసుకోవాలి కదా.
ఎట్లా సార్ ఎవరు చూసుకుంటారు సార్ ఎట్లా చేసుకునేది? ఇంకా మనశ్శాంతి లేక రాత్రి అడిగినాం, ఎందుకు తాగుతున్నావు అంటే నాకు మనశ్శాంతి లేదు, నేను తాగుతాండాను అని అన్నాడు. నువ్వు తాగినంత మాత్రాన నీ సమస్యలు తీరిపోతాయా? రాత్రి తెలియదు సార్.
తుపాకీ ఎట్లా వచ్చిందమ్మా మీకు? మీ
పార్వతి సార్. ముగ్గురు సార్, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. పాప కూడా చనిపోయింది సార్. 7 సంవత్సరాలు అవుతుంది పాప చనిపోయి. ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు సార్.
ఏం చేస్తుంది మళ్ళీ?
పెద్ద పిల్లోడు వచ్చేసి డిగ్రీ అయిపోయింది, చిన్నోడు 10th class.